వ్యాప్తంగా కార్మిక చట్టాలు ఏవైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో దాన్ని వెనక్కి తీసుకోవాలనేసి, కార్మికులకి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలనేసి, స్కీమ్ వర్కర్లకు వేధింపులు ఆపాలనేసి, భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ చట్టం అమలు చేయాలనేసి, మోటార్ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు రోడ్డు భద్రత పేరుతోని ఫైన్లు పెనాల్టీలు వేసే విధానాన్ని ఉపసంహరించుకోవాలనేసి ఈ విధ ఈ నినాదాలతోని ఈ సమస్యలపైన దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే నరసన్నపేటలో కూడా ఉన్న కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉంది. దీనికి పెద్ద ఎత్తున ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు అనేక రంగాల నుండి కార్మికులు కూడా వచ్చి రావడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్ కోడ్లు కార్పొరేట్లకు అనుకూలంగా మార్చాలనేసి ప్రయత్నం చేస్తుంది. కార్మికులకు కట్టు బానిసలుగా చేసే విధానాలు అమలు చేస్తూ ఉన్నది. దానికోసం ఇక్కడటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వమేమో కార్మికులకి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేలు చేకూరుస్తాము అని చెప్పినటువంటి ప్రభుత్వం ఎనిమిది గంటల పనిదానాన్ని పది గంటల పనిదానం చేయడం కోసం ఇక్కడ ప్రభుత్వం సహకరించుతూ కార్మికులకి నమ్మక ద్రోహం అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా తీసుకొస్తే ఖబర్దార్ మోడీ గారు, ఖబర్దార్ చంద్రబాబు నాయుడు గారు, కార్మిక వర్గం తలుచుకుంటే మీ ఉనికి కోల్పోవాల్సి వస్తుందనేసి ఈ సమయం సందర్భంగా హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. అందుకోసమే ఏదైతే డిమాండ్లు ఉన్నాయో ఆ సమస్యలు భవిష్యత్తులో పరిష్కారం చేయకపోతే మరింత ఉద్యమిస్తాం. కార్మికుల పోరాటానికి మీరు తలదించక తప్పదనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు చలపతిరావు, మండల కన్వీనర్.